newsbellnetwork మీడియాకు స్వాగతం. కృష్ణాజిల్లా పెనమలూరు నియోజకవర్గం ఉయ్యూరు. కృష్ణా జిల్లాలోని ప్రసిద్ధిగాంచిన ఉయ్యూరు వీరమ్మ తల్లి తిరునాళ్లు ప్రతి సంవత్సరం భీష్మ ఏకాదశి నాడు ఉయ్యూరులో 15 రోజులపాటు సందడి చేయనున్న వీరమ్మ తల్లి తిరునాళ్లు భక్త జన సందోహం మధ్య అంగరంగ వైభవంగా ప్రారంభమయ్యాయి. రాష్ట్ర గృహ నిర్మాణ శాఖ మంత్రి జోగ రమేష్, తెలుగుదేశం పార్టీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ ప్రసాద్, మాజీ ఎమ్మెల్సీ వైవిపి రాజేంద్ర ప్రసాద్ అమ్మవారికి పూజా కార్యక్రమాలు నిర్వహించి తిరణాలను లాంఛనంగా ప్రారంభించారు. ఉయ్యూరు పురవీధులు మొత్తం ఎదురుగుండా దీపాలు తిరుగుడు దీపాలు ఇచ్చే భక్తులతో జనసంద్రమైంది. గన్నవరం డీఎస్పీ జయసూర్య ఆధ్వర్యంలో పోలీస్ శాఖ బందోబస్తు నిర్వహించారు. కృష్ణాజిల్లా వాసులే కాకుండా రాష్ట్ర నలుమూలల నుంచి పెద్ద సంఖ్యలో భక్తులు వచ్చి అమ్మవారికి మొక్కులు చెల్లించుకుంటారు. పారుపూడి వంశస్థుల ఆధ్వర్యంలో జరిగే ఈ తిరునాళ్లకు లక్షలాది మంది భక్తులు తరలిరావడంతో ఉయ్యూరు పరిసర ప్రాంతాలు జనసంద్రంతో సందడిగా మారతాయి.